ఏదన్నా ఎంట్రన్స్ పరీక్షలలో పాస్ అయ్యి సీట్ రావాలంటే బాగా చదవాలి. నీటు, ఎంసెట్, జేఈ అసోంటి ఐఐటి అసోంటి కోర్సులలో చేరేటందుకు మస్తు కష్టపడాలి, ఎందుకంటే పోటీ అంత ఉంటుంది కాబట్టి. మంచి కాలేజీలో సీటు రావాలంటే ఇంకా కష్టపడాలి, ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఈ చదువులు అవన్నీ మనతోటి అయ్యే పని కాదంటే మనకేదొచ్చో ఆ రూట్ చూసుకొని చక్కగా వెళ్ళిపోవాలి. చదువు వచ్చిన వాళ్ళు మంచి కాలేజీలలో సీట్ వచ్చిన వాళ్ళే బతుకుతలేరు కదా. కాలేజీలలో సీట్లు రానోళ్ళు, చదువు రానోళ్ళు కూడా ఏదో దందాలు చేసుకోనో ఏదన్నా మంచి బతుకు తెరువు చూసుకోనో వంక పెట్టకుండా బతుకుతున్నారు. గా తీర్లో ఆలోచన చేసుకోవాలి. కానీ ఒక పిల్లగాడు డాక్టర్ కోర్సులో సీట్ రాలేదని చేసిన పని చూస్తే గింత సైకో కానివా అనుడు పక్కా.
ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని చూసి ఉంటారు కానీ ఇసొంటోని మాత్రం ఏడ చూసి ఉండరు. అగో అసొంటి పని చేసిండు. నీటుగుండి నీటు పరీక్ష రాస్తే సీటు వస్తలేదని దివ్యాంగుల కోటాలన్న సీటు పట్టుకుంటా అని కాలు నరికేసుకున్నాడు ఈ తెలివిమంతుడు. ఉత్తరప్రదేశ్ జౌన్పూర్ జిల్లా ఖలీల్పూర్ అనే ఊర్లున్నాడు ఈ ఉత్తమోత్తముడు. పాపం చూడు రే ఇంటోళ్ళగో దవాఖాన్ల బెడ్ చుట్టూ చేరి ఎంత బాధపడుతున్నారో. ఈ పిల్లగాని పేరు సూరజ్ భాస్కర్. ఎట్లయినా డాక్టర్ కావాలని నీట్ కోచింగ్ తీసుకుని రెండు సార్ల పరీక్ష రాస్తే రెండు సార్ల ఫెయిల్ అయిండట. ఇక నాకు సీటు రాదేమోనని బుగులు పడి డిజేబిలిటీ కోటాలైతే సీటు జల్దీగా వస్తుందని ఏ పనికి మాలినోడు సలహా ఇచ్చిండో గానీ ఇక ఆయన ఇచ్చి ఆయననే కాలు నరుక్కున్నాడు. ఇంటోళ్ళు ఏమైందిరా బేటా గట్లెట్లయిందిరా అని అడిగితే నా మీద ఎవడో వచ్చి అటాక్ చేసిండు, నా కాలు ఇరగొట్టిండని చెప్పిండట. వాళ్ళు నిజమే అని నమ్మి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇక పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యి ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే పిల్లగాడే కాలు నరుక్కొని ఎవరో అటాక్ చేసి కాలు ఇరగొట్టిండని కథలల్లిండని తెలుసుకున్నారు. ఎందుకు ఇట్లా చేసినవరా వారి అని గదిరాయించి అడిగితే ఇక నీట్ల సీట్ వస్తలే సార్, కాలు లేకుంటే దివ్యాంగుల కోటాలన్నా సీట్ వస్తుంది కదా సార్, అట్లన్నా నేను డాక్టర్ అవుతా అని పని చేసిన అని చెప్పిండట. ఇక ఈ పోరడు చెప్పిన మాటలు విని ఫ్యూజులు కొట్టేసినంత పనైందట పోలీసు వాళ్ళకు.
इसके बाद और दस्तावेजों और अन्य एविडेंसेस को इकट्ठा करने पर हमें एक पीड़ित का नोट मिला। पीड़ित अपनी डायरी में लिखता रहता था, जिसमें उसने एम्प्यूटेशन के बारे में लिखा है कि मैं दो हज़ार छब्बीस में एम बी बी एस की सीट प्राप्त करके रहूंगा डिफरेंट मीन्स से, और इसमें एम्प्यूटेशन का भी जिक्र है, जिस तरह की चीज़ सामने आई है। तो अभी तक की तमाम विवेचना में आप लोगों को अवगत कराना है।
కాలు నరుక్కుంటేనే డాక్టర్ అయితే అనుకున్నాడంటే పిల్లగాని మెంటల్ ధమాకు మంచిగానే పనిచేస్తున్నదా అని డౌట్ వస్తున్నది. నీట్ల సీట్లు వచ్చిన వాళ్ళే మనుషులా, భూమి మీద వాళ్ళే బతుకుతున్నారా, ఇంకెవరు బతుకుతలేరా? నీట్ కాకుంటే నీట్గా బతికేందుకు ఎన్నో దారులు ఉంటాయి, దానికోసం ఇట్లా అడ్డదారులను దొక్కాలా తమి? యాక్సిడెంటల్గా కాలు చేతులు పోతే ఫిజికల్లీ డిజేబుల్డ్ కోటా కింద సీట్ వస్తుండొచ్చు, కానీ మరి ఇట్లా ఇంటెన్షనల్గా చేసుకుంటే కోటా కింద సీట్ వస్తుందా రాదా అన్న సంగతిగా నీటు బోర్డోళ్ళే చెప్పాలి.